యువజన సంఘాల మహాధర్నా విజయవంతం. రాజీవ్ రహదారి గుండ్లపల్లి స్టేజి వద్ద డబుల్ రోడ్డు పనులకై గన్నేరువరం మండల యువజన సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన మహాధర్నా విజయవంతమైంది. యువజన సంఘాలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి రాజీవ్ రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా యువజన సంఘాల నాయకులు మాట్లాడుతూ మండల ప్రజలు శిథిలమైన రోడ్డుతో నానా అవస్థలు పడుతుంటే ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ రోడ్డు నిర్మాణానికి ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఆరోపించారు. 6 నెలల సమయంలో రోడ్డు పనులు పూర్తి చేయాలని, లేని పక్షాన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. 15 రోజుల్లో రోడ్డు పనులు తిరిగి ప్రారంభిస్తానని తెలిపిన ఎమ్మెల్యే అదే మాటకు కట్టుబడి కాంట్రాక్టర్తో రోడ్డు పనులు చేయించాలని, కల్వర్టులను బ్రిడ్జిలుగా మార్చాలని డిమాండ్ చేశారు. ఇదే మాదిరి నిర్లక్ష్యం చేస్తే యువజన సంఘాల ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్కు ఎదురైనటువంటి ప్రతిఘటన కవ్వంపల్లి సత్యనారాయణ ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. తమ పిలుపు మేరకు తరలివచ్చిన వివిధ రాజకీయ పార్టీల కార్యకర్తలకు, నాయకులకు యువజన సంఘాల నాయకులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఇక ముందు రోడ్డు కోసం చేసే ఉద్యమంలో ప్రతి ఒక్కరూ ఇదే మాదిరిగా సహకరించాలని కోరారు.
మా మండలం అభివృద్ధి జరుగుతుంది. అప్పుడు రసమయి చేయలేదు, ఇప్పుడు నువ్వు చేస్తావు. ఎవరి కోసం మీరు గెలిచింది? మీ ఓటు మీరు గెలిచింది? ఎలక్షన్లో నువ్వు ఏం మాట్లాడినావు? 6 నెలల నేను వస్తా బయటికి అని చెప్పినావు, రోడ్డు పట్టుకుని వస్తా అని చెప్పినావు. 6 నెలలు కాలేదు నీకు, ఇంకా 2 సంవత్సరాలు పూర్తయింది. ఇప్పటికి నీ రోడ్డు అయినా సాధన అవుతలేదా? ఎందుకోసం నువ్వు చేసే రాజకీయం? ఎవరంటే పైసలు లేవంటావు. పైసలు అంటే ఎమ్మెల్యే తన మీదకి ఎత్తున్నారు, నాకు అర్థం కాదు. వేరే హామీలు ఇస్తావు, అన్ని ఇస్తావు, నువ్వే 6 నెలలు తీసుకుని ఎత్తాను.
పక్క మండలం తీసుకుపోయి పైసలు పెడితే
పైసలు తీసుకుపోయి శంకరమండలంలో ఏందా నువ్వు చేసేది? మేమా గెలిపించింది? ఎవడు? మేము గెలిపించలేదా? మేము గెలిపించలేదా నేను? మా మండలం వాళ్ళు నీకు పైసలు
వాళ్ళకి పదవులు కావాలి, వాళ్ళకి పైసలు కావాలి, వాళ్ళకి పదవులు కావాలి, కానీ మనిషి ప్రాణాలు వద్దు. వీళ్ళు వచ్చి చూడు ఒకసారి, వాళ్ళ ప్రాణాలు ఎట్లా పోతున్నాయి, వాళ్ళు ఎట్లా యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎట్లా కల్వర్ట్లు లేవు, ఏం లేవు.
కొండాపూర్లో మొన్న మనిషి చచ్చిపోయిండు.
వానాకాలం
కరీంనగర్ నుంచి రవాణా మంత్రి ఉన్నాడు. ఎందుకే ఉండే ఆయన? కరీంనగర్ నుంచి ఉన్నాడు రవాణా మంత్రి. ఆయన ఉండి కూడా మనం రోడ్డు వేయలేకపోయినాక ఎందుకు ఈ సాధారణ ప్రభుత్వం మాకుండి? ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఏం చేద్దాం అనుకుంటున్నాం?
దేశంలో రెండవ పుణ్యక్షేత్రం మానసాదేవి. మానసాదేవి
మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హామీ అమలు సత్యనారాయణ గెలిచేదాకా రోడ్డు వేస్తాడు, గెలిచేదాకా దొడ్డు చూపిస్తాడు. ఇవాళ గన్నేరువరం మొత్తం మానకొండూరు.
రోడ్డు వేస్తావా? రాజీనామా చేస్తావా? రోడ్డు వేస్తావా? రోడ్డు వేస్తావా? రోడ్డు వేస్తావా?
We want justice. We want double road. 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 We want. వేస్తావా? రోడ్డు వేస్తావా? ఇదే. We want double road. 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 Road వేస్తావా? రాజీనామా చేస్తావా? రోడ్డు వేస్తావా? రోడ్డు వేస్తావా? రోడ్డు వేస్తావా? We want justice. We want double road. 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 యువజన సంఘాల పిలుపు మేరకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
యువజన సంఘాల ఐక్యత, యువజన సంఘాల ఐక్యత.
We want justice. We want double road. We want double road.